Hi hello friends, welcome to my channel. టెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మరి అదేంటో చూద్దాం. ఏపీ tet హాల్ టికెట్స్లో ఏవైనా తప్పులు దొర్లితే అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు సూచించారు. పరీక్షా కేంద్రం వద్ద వాటిని సరిచేసుకునేందుకు ఏర్పాట్లయితే చేస్తున్నట్లు తెలపడం జరిగింది. మరి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఏపీలో టెట్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లను ముమ్మరం చేసింది. అక్టోబర్ 3 నుంచి జరగనున్న ఈ పరీక్షలకు ఇప్పటికే హాల్ టికెట్లు విడుదల చేయగా కొంతమందికి ఒకే రోజు రెండు వేరువేరు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించడం వంటి పొరపాట్లయితే దొర్లాయి. దీంతో టెట్ అభ్యర్థులు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో అధికారులు స్పందించారు. హాల్ టికెట్లలో ఏవైనా తప్పులున్నట్లయితే అవసరమైన ఒరిజినల్ సర్టిఫికేట్లు సమర్పించి పరీక్షా కేంద్రం వద్ద నామినల్ రోల్స్ సరిచేయించుకోవచ్చని అభ్యర్థులకు సూచించారు. ఇందుకోసం పరీక్షా కేంద్రం దగ్గరే అధికారులు ఏర్పాట్లు చేస్తారని తెలిపారు. ఏపీ టెట్ ఎగ్జామ్కు మొత్తం 4,27,300 మంది దరఖాస్తు చేసుకోగా ఇప్పటి వరకు 2,84,309 మంది తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారని అధికారులైతే వివరించారు. టెట్ పరీక్ష విషయంలో ఏవైనా సందేహాలు ఉంటే అభ్యర్థులు డైరెక్టరేట్ కమిషనర్ కంట్రోల్ రూమ్ను సంప్రదించవచ్చని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు సూచించారు. సో మరి ఇందుకోసం కొన్ని ఫోన్ నంబర్స్ అయితే వారు ఇవ్వడం జరిగింది. ఈ నంబర్లకు ఫోన్ చేయడంతో పాటు సందేహాలను ఈమెయిల్ ద్వారా కూడా పంపవచ్చని చూపించారు. సో మరి మెయిల్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది. సో మరి మీ హాల్ టికెట్స్లో ఏవైనా తప్పులు ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మీరు పరీక్షా కేంద్రం వద్దే మీ అవసరమైన ఒరిజినల్ సర్టిఫికెట్లు సమర్పించి పరీక్షా కేంద్రం వద్దనే నామినల్ రోల్స్లో సరిచేయించుకోవచ్చని అయితే అభ్యర్థులకు ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. సో కాబట్టి మీరు టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదండి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.